హాయ్ ఫ్రెండ్స్, రాత్రి 11:30 అవుతుంది. తలకోన పోతున్నాం ఫ్రెండ్స్ మహాశివరాత్రి జాగారానికి. ఈరోజు ఫుల్ వీడియో తీసి కింద పెడతాను, ఫుల్ వీడియో మొత్తం.
ఒకసారి స్టార్టింగ్లో చూడండి, బస్సులు ఎన్ని పార్క్ చేస్తారు. దీన్ని చూసి ఫుల్ రష్ ఉంటుంది అని లోపలికి పోతే లోపల ఏమీ లేదు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, తలకోనకి స్టార్ట్ అయిపోయినాం లోపలికి. ఏదో చెప్పురా, చెప్పు.
అమెజాన్ అడవుల్లో ఉన్నాము, ఇదే అమెజాన్ అడవి.
మామూలుగా శివరాత్రి అయితే ఈ రోడ్డు అంతా ఫుల్ జనాలు, ఫుల్ షాప్స్, అసలు రష్ లేకున్నా రష్ ఫుల్ ఉంది ఫ్రెండ్స్. ఈసారి పండగకి రోడ్డు అంతా ఖాళీగానే ఉంది, అసలు జనాలే లేరు.
అబ్బా, ఎమర్జెన్సీ కూడా ఉంది.
ఏడు కాదు, మళ్ళా దర్శనం. రండి. గుడి కొట్టేసినారు కదా.
పార్వతీ
పరమేశ్వరుల యొక్క దివ్యానుగ్రహముతో సర్వదా సదా సమృద్ధిగా పొందుతారా? హాయ్ ఫ్రెండ్స్, అంతగా ఏం అనిపించలేదు ఫ్రెండ్స్ ఈరోజు. ఏదో అనుకొని వస్తే ఈడ చూస్తే ఏం లేదు ఫ్రెండ్స్, షాప్స్ కూడా ఏం లేవు ఫ్రెండ్స్. Bye friends.